మా సిజిఆర్ఎఫ్ తరఫున ఈ యొక్క అదాలత్ నిర్వహించే అవకాశం కలిగినందుకు ఇక్కడ ఉన్నంత వారికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అయితే ఇక్కడ ఇది రెండోసారి మేము జరుపుతాం, నాకు తెలిసి మూడోసారి తెలియదు. అయితే చాలా కేసులు పరిష్కరించాం. ఈ సిజిఆర్ఎఫ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ కేసులైన ప్రాబ్లమ్స్, ఈ విద్యుత్తు సమస్యలు ఈ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర చేయకపోయినా, అలసత్వం ఉన్నా చేయకపోయినా, డిలే అవుతున్నా, అలాంటి కేసులు ఇక్కడికిక్కడే పరిష్కరించేదానికే ఇది ఉద్దేశింపబడింది ఈ సిజిఆర్ఎఫ్ అనేది. అయితే చాలామందికి తెలియదంటే ఈ సిజిఆర్ఎఫ్ అనేది ఒక కోర్టు లాంటిది. గుణదల్లో ఏర్పాటు చేశారు 2020 నుంచి. అక్కడే అన్ని కంప్లైంట్స్ కోర్టు లాగానే తీసుకొని వాళ్ళు విచారించి న్యాయస్థానంలో జరిపినట్లే ఇక్కడ జడ్జిమెంట్లు ఇస్తూ ఉన్నారు. 5 సంవత్సరాలకు జరుగుతుంది. దానికి మెంబర్లుగా కూడా ఎస్సీ ర్యాంకులో ఇద్దరు వేశారు. ఫైనాన్స్ ఆఫీసర్, ఫైనాన్స్ మెంబర్ ఈయన శ్రీనివాసరావు అని. ఈయన వచ్చి రీసెంట్గా ఎస్సీగా ప్రమోషన్ ఇచ్చి మీ సార్తో కూడా, ఆ సార్తో పాటు ఈయన ప్రమోషన్ వచ్చి ఈయన టెక్నికల్ మెంబర్గా ఈయన కృష్ణ నాయక్ అని వారిని వేశారు. వీళ్ళతో జరుపుతూ వీరు కాకుండా ఒక ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థి ఆమె కూడా ఉంటుంది మెంబరు. ఆమె ఈరోజు రాలేదనుకోండి. ఈ యొక్క ప్యాటర్న్ ఇది. ఈ యొక్క దాంట్లో మేము మెంబర్స్ అంతా కలిసి మేము చేస్తాం. అక్కడ చేసేదే కాకుండా అక్కడ కూడా జనాలు రాలేరని చాలామందికి తెలియదని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ 200కు పైగా ఇప్పుడు జరిపాము. ఇక్కడ కూడా రెండోసారి మూడోసారి వస్తుంది. ఇక్కడ జరిపేది ఏంటంటే చాలా డిలే కాకుండా అక్కడికక్కడే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఇక్కడనే ఎవరు తప్పున్నా అక్కడికక్కడే అడిగేయటం చేసేయటం ఇద్దరు. అయితే ఈరోజు కూడా ఎక్కువ రావనుకున్నా కూడా వచ్చినాయి, దాదాపు 7-8 వచ్చాయి, ఇంకా 3 ఏదో వస్తాయి, 10 దాకా అనుకుంటున్నాం. ఈరోజు కూడా అయితే వచ్చిన కేసుల్లా చేసాం, వచ్చిన కేసుల్లా అన్నీ అయిపోయింది. ఒక్క కేసు మాత్రం చేయరానిది వచ్చింది. ఎందుకంటే థెఫ్ట్ కేసు ఏదో రాశారు. థెఫ్ట్ కేసు రాస్తే దొంగతనం కేసు మేము చేయకూడదు. ఆ కేసు తప్ప మిగతా అన్నీ మేము చేసే అవకాశం ఉంది, చేయగలిగాము. అది మీకు సంతోషంతో చెప్పుకునే వార్త. ఇంకేదన్నా ఉంటే మీరు అడగగలిగితే నేను చెప్తాను.
సార్, గ్రామాల్లో ఈ విషయం తెలియదు, యాక్చువల్ మాకు కూడా తెలియదు.
నేను చెప్పేది వింటారా?
సార్.
దానికే చెప్తున్నా. అవగాహన సదస్సు అని కూడా మేము జరుపుతున్నాం. మా పరిధిలో ఉండదు, మేము జరిపేదానికి వరకే. డిపార్ట్మెంటు పెద్దవాళ్ళు ఉన్నారు, సిఎండి ర్యాంకులో ప్రతిరోజు పేపర్లో వేయాలి. మరి ఎంతవరకు వేసారో నాకు తెలియదు, కానీ మేమైతే ఎస్సీ గారి ద్వారా వేపిస్తున్నాం.
సార్, ఇంకో విషయం సార్, గ్రామాల్లో చాలా వరకు వాళ్ళ ఇంట్లో పూరిల్లే, కానీ 60,000 70,000 అలా కరెంటు బిల్లు వచ్చినవి.
చెప్పండి, అడగండి. యా
వాళ్ళు పరిష్కరించుకుంటే అవకాశం లేక చాలామంది ఇబ్బంది పడుతున్న విషయం మా దృష్టికి వస్తుంది.
సార్, Okay sir.
అట్లాంటివి ఏమైనా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందా?
లేదు సార్, అవి కానీ పంపిస్తే మేము చూసి ఒక్కటి మాత్రం మా పరిధిలో ఉన్నాయో లేదో మేము విచారించుకోవాలి.
హ్మ్.
ఇక్కడైతే మనం చెప్పలేము.
ఓకే. ఓకే.
ఇప్పుడు డాక్టర్ ఎలా చెప్పగలడు, ఇలా ఉంది ఇలా ఉంటే చెప్పలేరు.
అంటే
అది తీసుకొని వస్తే మా పరిధిలో ఉంటే డెఫినెట్గా చేసేస్తాం.
Okay sir. Okay sir.
మీరు కానీ పంపిస్తే వెంటనే ఫోన్ చేస్తాము.
హ్మ్.
ఆడ వారిని తీసుకొని ఏంటి పరిస్థితి అంటే అక్కడికక్కడే చేస్తే లేదు, లేదు మా పరిధిలో ఉన్నాయంటే విచారించి మేము న్యాయం ఉంటే న్యాయం చేస్తాము.
సార్, ఫిర్యాదు చేసుకుంటానికి నేరుగా ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఉందా ఏమన్నా?
ఏది మా సెక్రటరీ నెంబర్ ఉన్నది సార్, ఇది ఆన్లైన్ అయినా పంపించుకునే దానికి ఉన్నాయండి.
సమస్యలు ఓకే. ఉందా?
అక్కడ ఉంది, అడ్రస్ ఉంది.
Okay sir. అంటే
అసలు కంప్లైంట్ ఎలా పంపాలో ప్రొఫార్మాలే దొరుకుతాయి ఆఫీసులో. ఆ విధంగా ఫిల్ చేసి పంపించటం చేస్తే పర్వాలేదు సార్.
okay sir.
అయితే మా పరిధిలో ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎప్పుడు అంటే అప్పుడు చేసేదానికి ఉండదు. మా పరిధిలో లిమిటేషన్ పెట్టారు, 2 సంవత్సరాల లోపు అయినవి మాత్రమే పంపించాలి, ముందు జరిగినవి మాకు ఉండదు.
Okay sir. Okay sir.
ఇంకోటి కూడా అన్నారు మీరు, ఏదన్నా కోర్టులో కానీ పెండింగ్ ఉన్నా, ఇంకొక ఆఫీసర్ దగ్గర పెండింగ్ ఉన్నా మేము చేసేదానికి ఉండదు. మూడవది దొంగ కేసులు రాసిన, మాల్ ప్రాక్టీస్ రాసిన, అవి 3 కూడా మేము చేసేదానికి ఉండదు.
Okay sir.
ఈ 3 పరిస్థితుల్లో ఆ కంప్లైంట్ మేము చెల్లనేది మేము తీసుకోబడము. మిగతా వాటిల్లో మేము చూడవచ్చు, చూసి చెప్తాం వాళ్ళు ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి, లేదా మా పరిధిలో ఉంటే వెంటనే అడిగి చేయిస్తాం సార్. ఇంకేమన్నా చెప్పండి.
ఇంకేం లేదు sir.
Thank you.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.